అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఇక గృహప్రవేశం ఉందని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, అందులో కొన్ని అయితే మీతో ఇప్పుడు అయితే షేర్ చేసుకుంటానండి. ఇక ఏంటంటే ముందుగా అయితే అత్తమ్మ ఇలా చక్కగా మొత్తం అన్నీ కూడా ముగ్గులైతే కలువ పూలతో నింపేశారండి ఇల్లంతా కూడాను. చాలా ఇష్టమండి ఆవిడకి కలువ పూలు అంటేనే. ఆ కలువ పూలే కాదు, ఇంటి ముందు తులసమ్మ దగ్గర కూడా నేను ఎప్పుడు ఇవే వేసుకుంటాను. ఎంత అందంగా ఉందో చూడండి అసలు. ఇక లక్ష్మీదేవి సాక్షాత్తు మన ఇంటి ముందు ఉన్నదా అని వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారండి చూడగానే. అబ్బా భలే వేశారండి అని అంటారండి ముగ్గులైతే. ఇక పసుపు కుంకుమ చక్కగా ఒక పుష్పం పెడితే కనుక సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇవే కదండి, ఇదిగోండి రియల్గా ఉన్న కలువ పూలు కానీ తామర పూలు అంటారా మీరు. ఇక అవైతే మా తమ్ముడైతే చక్కగా గృహప్రవేశానికి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ చక్కగా పూజకు ఉపయోగపడతాయని ఇష్టం అని చెప్పి ఇలా అన్నీ తీసుకొచ్చాడండి. చాలా నాకు అసలు ఎంత ఇవి చూడగానైతే ఎంత సంతోషం అనిపించిందో. ఇక ఊర్లో చక్కగా దొరుకుతాయి కానీ మనకి ఇక్కడ కష్టం కదండి ఇలాంటి పువ్వులు. ఇక తులసమ్మలో కూడా చక్కగా ఆ నెమలితో ఉన్న కుండీలో అయితే చక్కగా విష్ణు తులసి, లక్ష్మీ తులసి వేసుకొని కొత్త ఇంట్లో ఇంటి ముందు పెట్టి పూజ చేయాలి కాబట్టి ఇక అది కూడా అలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఈ కలువ పూలు చూడగానే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక తర్వాత వచ్చేసరికి మన ఇంటి ముందు వ్యూ అయితే చూసారు కదా ఎంత అందంగా ఉన్నదో. ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ఎర్లీ మార్నింగే మీకు ఇది చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఇక ఉన్నంతలో ఒక చిన్న ఇల్లు అయితే ఉండాలని అందరికీ ఒక చిన్న కోరిక అయితే ఉంటుంది కదా. ఆ ఇల్లు కల నెరవేరినప్పుడు కూడా ఎంత ఆనందంగా ఉంటుంది అనేది అందరికీ తెలుసు కదండి. ఇక సత్యనారాయణ వ్రతం కూడా చక్కగా జరిగిందండి. ఇక స్వామివారికి అయితే ధూపదీప నైవేద్యాలతోటి చక్కగా వేద మంత్రాలతోటి పంతులు గారు చాలా బాగా చదివారండి. ఇక తర్వాత వచ్చేసరికి పూజ అంతా చక్కగా అయ్యింది, బంధువులతోటి అందరితోటి చాలా బాగా జరిగిందండి. ఇక తర్వాత ఇందులో ఉన్న కొన్ని కొన్ని విషయాలు అయితే మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూసి ఆనందిస్తారని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా రావడానికి ఇక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకొన్ని విశేషాలతో మీదైతే ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి మరి.